ఆషాఢమంటే క్రేజీ.
అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 70% డిస్కౌంట్.
అందరికీ నమస్కారం. ఆలపాటి చమక్కులు కార్యక్రమానికి స్వాగతం. ఇవాటి 242వ ఎపిసోడ్కి సుస్వాగతం. జీవితం గురించి, మనిషి గురించి, మనసు గురించి, మానవ జీవన వికాసం గురించి మనం ఎన్నో ఎపిసోడ్స్ చేసుకున్నాం. ఆ క్రమంలో ఆలపాటి చమక్కుల్లో ఒక సరికొత్తగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తీసుకొని వారి గురించి మాట్లాడుకుంటూ వారితో పాటు భక్తి గురించి మాట్లాడుకోవడం అనేటువంటి ప్రక్రియ కొంతకాలంగా మనం చేస్తూ వస్తున్నాం. దీనికి చాలామంది చాలా చాలా స్పందిస్తూ ఉండటం నాకు చాలా ఆనందం. వారందరికీ ధన్యవాదాలు. ఇవాల్టి నుంచి కొన్ని ఎపిసోడ్లు ఒక ప్రత్యేకత సంతరించుకున్నటువంటి విషయం మీకు తెలియజేయాలి. అదేంటంటే, ఆలపాటి చమక్కులు మీ కార్యక్రమం చూసామండి. రాబోయేటువంటి ఎపిసోడ్స్లో మాకు తోచినటువంటి, మేము అందుకున్నటువంటి అనుభవాలు, ఇటువంటి వాటిని గురించి మీకు చెప్తున్నాం. వాటిని మీరు దయచేసి అందరికీ తెలియజేయండి. మీరు చెప్తే చాలామందికి వినసొంపుగా ఉంటుంది, ఒక ప్రేరణ లభిస్తుంది అని కొంతమంది మిత్రశ్రీలు నాకు కాల్ చేశారు. అది నాకు చాలా సంతోషంగా ఉంది. అటువంటి కొన్ని అంశాలను తీసుకొని ఇవాటి నుంచి కొన్ని ఎపిసోడ్లు మనం చేయబోతున్నాం. సంకటోమ్మే వెంకటరమణ అని హిందీ వచ్చిన వాళ్ళతో పాటు హిందీ అంతంత మాత్రంగా వచ్చిన వాళ్ళు కూడా చెప్పేటువంటి ఒక సామెత. తెలుగులో చక్కగా సులభంగా అర్థమైనా చెప్పుకోవాలంటే, సంకటములందు వెంకటరమణుడు గుర్తొస్తాడు. వెంకటరమణుడు అనేది ఒక స్వామి నామం తీసుకుంటే ఏ స్వామి అయినా, ఏ అయ్యవారైనా, ఏ అమ్మవారైనా కష్టాలల్లో గుర్తు వస్తారు మనిషికి అనేటువంటిది ఒక ముఖ్యమైనటువంటి జీవిత యథార్థ అనుభవం. అన్నీ సాఫీగా సాగుతున్నప్పుడు ఆర్థికంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, సామాజికంగా కానీ, ఇంకా ఏ విధంగానైనా అంత హాయిగా ఉన్నప్పుడు మనిషికి, ఎక్కువ మందికి, అందరికీ కాకపోవచ్చు, దేవుడు గుర్తు రావటం, దేవుడి గురించి ఆలోచించడం, దేవుడి కోసం సమయం ఇవ్వడం, ఇటువంటివి తక్కువ అవుతాయి. పనులు, పని, మనీ, ఈ రెంటితోనూ జీవితం అంతా పరుగు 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 పరుగున సాగుతూ ఉండేటప్పుడు దేవుడి సంగతి తర్వాత చూసుకుందాంలే అనిపిస్తుందట మనిషికి. ఒక మిత్రశ్రీ నాకు తన అనుభవాలు చెప్పమని చెప్పిన దాన్ని బట్టి నేను చెప్తున్నాను నా మిత్ర శ్రోతలారా.
అదే ఏదో ఒక ఎదురు దెబ్బ తగిలినప్పుడు, ఒక ఆర్థిక సంక్షోభం ఏర్పడినా, జీవితంలో కలతలు వచ్చినా, ఏవైనా కలహాలు ఎదురైనా, ఏమన్నా సమస్యలు వచ్చినా, ఏవైనా సవాళ్లు కవ్వించినా మనిషి చలించిపోతాడు. అప్పటివరకు నాకేంటి అని ధీమాగా దర్జాగా ఉన్నటువంటి అదే మనిషి చలించిపోతాడు, విచలితుడవుతాడు. ఏమిటిది, ఎందుకు ఇలా అయింది, నాకిటువంటి సమస్య వచ్చిందేంటి, నా జీవితం ఇలా అయిందేంటి, ఇలా రకరకాల ఆలోచనలు ఒక సుడిగుండంలాగా తయారై దానిలో కొట్టుమిట్టాడేటప్పుడు అప్పుడు ఆటోమేటిక్గా గుర్తొస్తాడంట దేవుడు. సంకటములందు వెంకటరమణుడు గుర్తొస్తాడు అని. సంకటోమ్మే వెంకటరమణ్కి యాద్ ఆనా. ఎందుకంటే ఒక దిక్కుతోచని స్థితి, ఒక డైలమా, ఒక క్రాస్ రోడ్స్, ఇటా అటా ముందుకా వెనక్క ఏం చేయాలి అని అర్థం కానటువంటి సమస్యలు కవ్వించేటప్పుడు ఆటోమేటిక్గా మనిషి మనసు దేవుడి వైపు మళ్ళుతుంది. అటువంటి సమస్యలు ఎంతగా కవ్వించినా, ఎంతగా రాళ్లలాగా రువ్వినా కూడా చలించకుండా ఉండి దేవుడేంటి నాకు అక్కర్లేదు, నా ఆత్మవిశ్వాసమే నాది అని చేసినటువంటి వాళ్ళు కూడా వేళ్ల మీద లెక్కించదగినటువంటి వాళ్ళు బహుకొద్ది మంది ఉంటారు ఈ ప్రపంచంలో, అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా. కానీ సామాన్య ప్రజలు అధిక శాతం మంది ఆ కష్టాలు వచ్చినప్పుడు, ఆ ఇబ్బందులు వచ్చినప్పుడు, ఆ ఇడుములు వచ్చినప్పుడు, ఆ అగచాట్లు వచ్చినప్పుడు అయ్యా, అమ్మా, స్వామి, తల్లి, నువ్వే దిక్కు, నువ్వే కాపాడాలి, నువ్వే రక్షించాలి అని సంకటములందు వెంకటరమణుడు అనేటువంటి సామెతని రుజువు చేస్తూ, నిజం చేస్తూ దైవం వైపు మొగ్గు చూపడం అనేటువంటిది చాలా విషయాల్లో జరుగుతుంది. ఆ మిత్రుడు నాకు కాల్ చేసి చెప్పిన ఆయన, దీనికి మీరేదన్నా చక్కటి ముగింపు ఇవ్వాలండి అంటే ఇప్పుడు చెప్తున్నా నేను. జీవితం అన్ని విధాలా బాగున్నప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నా కూడా, అది అప్ అయినా డౌన్ అయినా, ఎత్తైనా పల్లమైనా, హ్యాపీ అయినా అన్హ్యాపీ అయినా, నిరంతరం దైవాన్ని తలుచుకుంటూ దైవం చెయ్యి విడవకుండా మన చెయ్యి దైవం విడవకుండా పట్టుకునేలాగా దేవుడితో గనక కనెక్టెడ్గా ఉండగలిగితే ఎంత బాగుంటుంది. అంటే నీకు అవసరం వచ్చినప్పుడు మాత్రం నన్ను పిలుస్తావా అని దేవుడు అనుకోడు. కానీ మనిషిలాగా, మనిషిగా మనం ఆలోచించొద్దు. అలా దేవుడు అనుకుంటాడేమో అనే చిన్న ఆలోచన చేస్తే నిరంతరం దైవధ్యానం చేయటం అనేటువంటి ఒక చక్కటి అలవాటు మన పెద్దలు ఏనాడో చేసినట్టుగా స్నానపానాదులు అయిపోయిన తర్వాత ధ్యానం, స్నానం, పానం, ధ్యానం అని మనకు ఏదైతే ఉంటుందో చక్కగా పూజాధికాలు, కార్యక్రమాలు, ఆధ్యాత్మిక దైవం చింతనలో, దైవ చింతనలో ఉండటం అనేటువంటిది మన పెద్దవాళ్ళు ఎంత దర్జాగా ఉండేవాళ్ళు, హాయిగా, వాళ్ళకి సమస్యలు లేవు. వాళ్ళు ఇప్పటి మనుషుల్లాగా మనలాగా ప్రతిదానికి కుంగిపోలేదే, డిప్రెషన్కి లోనవ్వలేదే. దానికి కారణం దైవం చెయ్యి పట్టుకొని వదలకుండా ఉండటం, మన చెయ్యి దైవం పట్టుకొని విడవకుండా ఉండేలాగా దైవాన్ని అంటి పెట్టుకొని ఉండటం అనేటువంటి ఏకైక సోపానం. అనేకసార్లు నేను చెప్పేటట్లు మన ఆలపాటి చమక్కులు కార్యక్రమం ద్వారా చిన్న చిన్న ఆలోచనలాగా ఉండేటువంటి అనిపించేటువంటివి జీవితాన్ని దిశని దశని మార్చేసేటువంటి మంచి మార్గదర్శకాలు అవుతాయి అనేటువంటిది నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు, సే లవ్, ప్రేమతో ఎప్పటికీ మీ Kalasindhu, tagline king doctor Alapati. ఓం నమో వెంకటేశాయ.